రైతుల తొలి పండుగ ఏరువాక పౌర్ణమి. రైతులందరూ సుభిక్షంగా ఉండాలి. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. రాష్ట్రంలో రైతులు జరుపుకునే తొలి పండుగ ఏరువాక పౌర్ణమి. సస్యశ్యామలంగా పంటలు పండి రైతులందరూ సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం విడవలూరు మండలం చౌకచర్ల గ్రామంలో ఏరువాక పౌర్ణమి కార్యక్రమంలో ఆమె రైతులతో కలిసి పాల్గొన్నారు. నాగరికత మారుతున్న నాగలి పట్టి దుక్కి దున్నే సంస్కృతి మాత్రం అలాగే ఆనవాయితీగా వస్తుందన్నారు. కోవూరు డెల్టా ప్రాంతం కావటం 1,50,000 ఎకరాలకు పైగా సాగునీరు అందించడం జరిగిందన్నారు. అలాగే ఎన్నో ఏళ్ల నుంచి పూడికకు నోచుకోని కాలువలను సైతం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతులందరూ ఎంతో సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంటకి తొలి ఏరువాక పౌర్ణమి పండుగగా ఈడకి రావడం జరిగింది. ఈసారి కూడా ప్రతి ఒక్కరు కూడా రైతులు సుభిక్షంగా ఉండాలని, అందరూ బాగా పంటలు పండించుకొని సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసి అందరికీ పుష్కలంగా నీళ్లున్నాయి ఈసారి. అదేవిధంగా గవర్నమెంట్ కొంత కాలువలు తవ్వితే తక్కినది గవర్నమెంట్ తవ్వకుండా తవ్వలేకపోయిన కాలువలన్నీ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కూడా తవ్వుకొని రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని, ఆ దేవుడు ఈసారి పంట కూడా మనకి పుష్కలంగా ఉండాలని, రైతులందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు. కూడా నాగలి పట్టందే రైతు లేడు అని చెప్పేది మనమందరము అనుకుంటుంటాం. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కావడం, ఎంతో 1,50,000 ఎకరాలు సాగులో ఉండడం, రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి జరుపుకునే ఈ పండుగకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆ పండుగకి మన రైతన్నలతో అందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి నిదర్శనంగా మొట్టమొదట పంట పోయినసారి మనకు వచ్చినప్పుడు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ రైతులందరూ కూడా 24 గంటల్లో గవర్నమెంట్కి ఒడ్లు కొలుచుకొని అందరికీ అత్యధిక పంట చేతికి రావడం, ఒడ్లు కొలవడం, 24 గంటల్లో అమాలీలతో సహా ఎన్నడూ లేని విధంగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడడం, ఎక్కడ ఏ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయినా ఏది ఇబ్బంది అయినా ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు అందరూ స్పందించి మన కోవూరు నియోజకవర్గానికి ఎంతో అండగా ఉన్నారు. వాళ్ళందరికీ మా కోవూరు నియోజకవర్గం రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కార్యక్రమాన్ని మన ప్రీతమ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం సౌచర్ల గ్రామస్తులందరూ కూడా, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా మేము స్వాగతం తెలుపుతా ఉన్నాం. ఈ ఏరువాక అనేది మనం మొట్టమొదటిసారిగా అనాది కాలం నుంచి కూడా మనం వ్యవసాయ కార్యక్రమాలు మొదలు పెట్టుకోవాలంటే మంగళవారం, ఆదివారం ఈ ఏరువాక కార్యక్రమాన్ని మనం సాగిస్తూ ఉంటాం. ఈ రోజు ఈ కోవూరు నియోజకవర్గ చరిత్ర కార్యక్రమాలు తీసుకున్నా, రైతుల కార్యక్రమాలు తీసుకున్నా, పారిశ్రామికీకరణకి ఈ రోజు ఎంతో ఉత్సాహాన్ని ప్రజలందరూ కలగజేస్తున్న మన ప్రీతమ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారిని.